హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో త్వరలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే చేస్తారని చెప్పేసి మన మంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. అలాగే దీనికి సంబంధించి మీ యొక్క కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ యొక్క స్టేటస్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేశారో వాళ్ళు తప్పకుండా ఈ స్టేటస్ అయితే తెలుసుకోండి. ఎందుకంటే దీన్ని బట్టి మనకు మనం అప్లై చేసిన కొత్త రేషన్ కార్డు యాక్సెప్ట్ చేశారా, రిజెక్ట్ చేశారా, అలాగే దీనికి సంబంధించిన స్టేటస్ని మనం ఈజీగా తెలుసుకోవచ్చండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఇందులో మనము రెండు విధాలుగా స్టేటస్ని అయితే చెక్ చేసుకోవచ్చండి. సో ఫస్ట్ స్టెప్ అయితే ఈ వెబ్సైట్ని లాగిన్ అయ్యి మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ వెబ్సైట్ చూసుకున్నట్టే మనకు EPDS అని మనం గూగుల్ మీరు సెర్చ్ చేసినట్టయితే మొబైల్లో కానీ అలాగే మన సిస్టంలో కానీ సెర్చ్ చేసినప్పుడు మనకు ఈ లింక్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు know your new ration card అలాగే స్టేటస్ are FCS search అనే ఆప్షన్ అయితే ఉంటుందండి. దాన్ని క్లిక్ చేసి మనము మన యొక్క రేషన్ కార్డు యొక్క స్టేటస్ని తెలుసుకోవచ్చు. సో దీని యొక్క UI ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ మీరు స్క్రీన్పై చూసినట్టయితే ఆహార పౌర సరఫరాల మరియు వినియోగదారుల వ్యవహారాలు అని చెప్పేసి మనకు చూపిస్తుందండి పోర్టల్. సో ఇక్కడ మనకు రేషన్ కార్డు సెర్చ్, అలాగే FSC search, FSC application search, status of rejected ration card search అని చెప్పేసి ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో మనకు కావాల్సిన ఆప్షన్ సెలెక్ట్ చేసి మనము ప్రొసీడ్ అవ్వచ్చండి. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి అయితే వస్తుంది. ఫస్ట్ వచ్చేసి FSC reference number అయితే ఉంటుంది. దాంతోపాటు మనము ఏం చేయాలంటే అప్లికేషన్ నెంబరు, అలాగే మనకు మన నేము, అలాగే రిక్వైర్డ్ ఇన్ఫర్మేషన్, ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ అడిగినా కూడా ఆ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయాలి. నెక్స్ట్ మీరు సబ్మిట్ చేయాల్సి వస్తే వస్తుందండి. ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత మీకు రేషన్ కార్డ్ అప్లికేషన్ యొక్క స్టేటస్ అయితే డిస్ప్లే అవుతుంది. సో దీన్ని బట్టి మీకు కొత్త రేషన్ కార్డు యొక్క కరెంట్ స్టేటస్ ఏంటి, అలాగే దీనికి సంబంధించి మనం ఎలిజిబుల్ కాదా అనేది కూడా మనకు తెలుసుకోవచ్చండి. సో ఇదొక ప్రాసెస్. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ విధంగా కూడా మీరు ఈజీగా మీ యొక్క రేషన్ కార్డ్ అప్లికేషన్ స్టేటస్ని అయితే మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఈ ప్రాసెస్ మీకు ఈజీగా తెలిసి ఉంటుంది, ఎందుకంటే మనకు ప్రజాపాలన మన అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేశారు కాబట్టి అందరూ. సో దీనికి సంబంధించిన వెబ్సైట్ అయితే ఉంటుందండి, ప్రజాపాలన వెబ్సైట్ అయితే ఉంటుంది. సో ఆ వెబ్సైట్కి వెళ్ళి మనము మన యొక్క అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయగానే మీకు ఏవైతే మీరు పథకాలు అప్లై చేసుకున్నారో, అలాగే దీంతోపాటు మనకు కొత్త రేషన్ కార్డుకు సబ్మిట్ చేసిన లైక్ అప్లై చేసిన యొక్క దాని యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మనము పొందొచ్చు. సో ఈ విధంగా మనకు ప్రజాపాలన అప్లికేషన్ నెంబర్తో పాటు కూడా మనము new ration card యొక్క స్టేటస్, అలాగే మనము ఇతర పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనం తెలుసుకోవచ్చండి. సో ఈ విధంగా మనము కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్న వాళ్ళు ఈ విధంగా మీరు డీటెయిల్స్ ఇచ్చి మీ యొక్క స్టేటస్ని తెలుసుకోండి. మనకు వచ్చే 1 or 2 వీక్స్లో కంపల్సరీగా మనకు రేషన్ కార్డ్స్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ దీని మీద మంత్రి గారు కూడా హామీ అయితే ఇచ్చారు. కొత్త రేషన్ కార్డ్స్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ పంపిణీ చేస్తాము. అలాగే దీనికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో వెరిఫికేషన్ కూడా జరిగింది. సో దీన్ని బట్టి వాళ్ళు రేషన్ కార్డుని అయితే పంపిణీ చేస్తారండి. సో ఇదండి మనకు వచ్చిన ఈరోజు లేటెస్ట్ అప్డేట్. సో అలాగే మనకు స్కీమ్స్కి సంబంధించి, రేషన్ కార్డుకి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. జస్ట్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఏ ప్రాంతానికి చెందినవారు, ఎవరైతే రేషన్ కార్డుకి అప్లై చేశారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తే మీ అందరికీ షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.